రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారి ఆశీస్సులతో కావలి నియోజకవర్గంలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి పట్టణం పద్దెనిమిదో వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేకి వార్డు నాయకులు, ప్రజలు, మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. అధికారులు వార్డు నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలు, అవసరాలు ప్రత్యక్షంగా తెలుసుకున్న ఎమ్మెల్యే చెత్త నిర్వహణ, కాలువలు, రోడ్లు, వీధి దీపాలు, త్రాగునీరు ప్రతి అంశం గురించి ప్రజలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ప్రజలు వెల్లడించిన సమస్యలను స్పాట్లోని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే అక్కడికక్కడే పరిష్కారాలు సూచిస్తూ స్పందించిన శాఖాధికారులు. ప్రజల ఇంటికే ప్రభుత్వం, ప్రజల సమస్యలే తన ప్రాధాన్యమని తెలియజేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ప్రజలతో నేరుగా మమేకమై పనిచేస్తున్న ఎమ్మెల్యే వినూత్న పద్ధతికి ప్రజల ప్రశంసలు. స్థానిక సమస్యలు తెలుసుకొని వెంటనే చర్యలు తీసుకోవడం ఈ కార్యక్రమం ప్రత్యేకత. ఇంటింటికి ఎమ్మెల్యే పర్యటనతో పద్దెనిమిదో వార్డులో అభివృద్ధి పట్ల ప్రజల్లో కొత్త ఆశలు. కావలి పట్టణంలో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమానికి విశేష స్పందన. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారి ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడిపిస్తా.